బిసి సోషల్_మీడియా యోధులారా, బహుజన బంధువులారా, మీ అందరికీ మీ రాపోలు ఆనంద భాస్కర్ శరణార్థి. మనకు ఇంటికి ఇల్లే, ఇయ్యానికి ఇయ్యమే, తలానికి తలమే, కులానికి కులమే, ఇవన్నీ పదిలమే. మన ఇచ్చులు కచ్చకాయలు మనకు మనవే. కానీ బలం, రాజకీయ బలం, సాధికారికత బీసీ అనే భావంతోనే సాధ్యమవుతుంది. తాజాగా లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్ మరోసారి బీసీలంటే ఏమిటో, బీసీ బలమేమిటో రుజువు చేసింది. దాని రీతిలో మనం కదలాలి. తెలంగాణ వ్యాప్తంగా బలహీన వర్గాల, వెనుకబడిన తరగతుల బీసీ కులాలలో బహుజన రాజ్యాధికార కాంక్ష కావాలి అంటే బహుజన రాజకీయ మూలకం కీలకం కావాలి. సామాజిక సాధికారికత కావాలి అంటే స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా మన న్యాయమైన 42% రిజర్వేషన్ మనకు దక్కాలి. అది దక్కించుకోవడం కోసం అప్రమత్తంగా, వ్యూహాత్మకంగా, ప్రజాస్వామ్యయుతంగా మనం కదలాలి. అందుకోసం సోషల్_మీడియా మాధ్యమాలు మాత్రమే మనకు ఆధారం. ఎవరికి వారే యమునా తీరే వద్దు. ఎవరికి వారు వారి విశేషాలను ఎలుగెత్తి చాటుకోవడంతో పాటు బహుళ ప్రయోజనమైనటువంటి బహుజన ప్రయోజనాన్ని, బహుజన రాజకీయ మూలక నిర్మాణ ప్రయోజనాన్ని గుర్తెరగండి, కదలండి. ఐక్యంగా, ఏకీకృతంగా మనం కదలనున్నాం. రాజకీయ లక్ష్యం అన్ని బీసీ కులాలలో ఏకీకృతం అయ్యిన్నది అనే వాస్తవం పునాదిగా నిర్ధారణ అయితే తెలంగాణలో బీసీ కుల రాజకీయ మూలకం నిర్మాణం అవుతుంది. రాజకీయంగా సామాజిక సాధికారికత సాధ్యమవుతుంది. దాని ద్వారా శాసనాధికారం దక్కుతుంది. దాని ద్వారా బీసీ రాజ్యాధికారం సాధ్యమవుతుంది. అందుకోసం మీరంతా అప్రమత్తంగా, క్రియాశీలకంగా కదలమని మీ అందరికీ నా విన్నపం.